మన ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు అండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరీ ఫామ్ సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపిస్తున్న జెర్సీ ఆవు సేల్కి అయితే అయిందండి. జస్ట్ ఇప్పుడే మీ వినడం అయితే జరిగింది. ప్రజెంట్ మనం మురుబాలు అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇంకా మా అయ్యి అయితే వేయలేదు. మేము ఏంటంటే కొంచెం పాలు అయితే తీయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే జస్ట్ ఇప్పుడైతే ఈనింది. ఎవరికన్నా HF జెర్సీ ఆవులు తీసుకుందామని అనుకుంటే డైరెక్ట్ మా నెంబరు స్క్రీన్ మీద ఉంటుంది, సంజయ్ డైరీ ఫామ్. మీరు నేరుగా వచ్చి మా దగ్గర ఆవులు తీసుకోవచ్చు. మీరు ఆవులు తీసుకుని అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ మీరు ఆవులు తీసుకున్న దాన్ని బట్టి ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందండి. ఒక నాలుగు ఆవుల పైన అయితే కనుక ట్రాన్స్పోర్ట్ మనదే ఉంటుందండి. ఆవుకు ఒక రెండు వేల రూపాయల మీద ఉంటే సంవత్సరం సరిపోతుంది. అదేవిధంగా మనకి ట్రాన్స్పోర్ట్ ఎక్కడెక్కడికైతే ఉందంటే తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉంది అండి. మన ఓన్ వెహికల్స్ కూడా ఉన్నాయి. మీరు వచ్చి మిల్కింగ్ చూసుకోండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా మిల్కింగ్ చూసుకోవచ్చు. అదే ప్రెగ్నెన్సీ గల ఆవులు అయితే మనకి గ్యారంటీ మీద లెటర్ మీద రాసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మీకు అన్ని విధాలుగా నచ్చినట్లయితేనే తీసుకోవచ్చు. మన దగ్గర ఎప్పుడు కూడా ఆవులు అయితే ఉంటాయి. Sanjay డైరీ ఫామ్ Rajamandri దగ్గర జగ్గంపేట నుంచి అయితే వీడియో పెట్టడం జరిగింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.